హలో, ఈ మే 23కి అక్కినేని నాగార్జున గారికి 39 ఏళ్ల సినీ ప్రస్థానం పూర్తయింది. 1986 మే 23న అక్కినేని నాగార్జున గారి మొట్టమొదటి సినిమా విక్రమ్ సినిమా రిలీజ్ అయింది. ఆ సినిమా సూపర్ హిట్ అయిన సినిమా. ఆ తర్వాత అక్కినేని నాగార్జున గారి సినిమాలు వచ్చినవి కూడా చాలా పెద్దగా ఆడలేదు. మళ్ళీ మజ్ను పెద్ద హిట్ అయింది. దాసరి నారాయణరావు గారు తీశారు ఆ సినిమాని. సంకీర్తన, చైతన్య లాంటి చాలా మంచి సినిమాలు చేసిన మొదటి రోజుల్లో అవి పెద్దగా ఆడలేదు. ఆ తర్వాత 1989లో మొట్టమొదటిగా గీతాంజలి, మణిరత్నం గారి దర్శకత్వంలో మణిరత్నం గారి తొలి తెలుగు చిత్రం గీతాంజలి అక్కినేని నాగార్జున గారికి విపరీతమైన పేరు తెచ్చిపెట్టింది. ఆ సినిమా సూపర్ హిట్. అదే సంవత్సరం రామగోపాల్ వర్మ గారిని పరిచయం చేస్తూ అన్నపూర్ణ స్టూడియోస్ బ్యానర్ మీద తీసిన శివ చిత్రం రిలీజ్ అయింది. శివ సూపర్ హిట్ చిత్రం, ఇండస్ట్రీ హిట్. అలాగే శివ తర్వాత శివ ముందు అని ఇండస్ట్రీని అప్పటి నుంచి పిలవడం కూడా మొదలెట్టారు. అది అక్కినేని నాగార్జున గారు శివ, గీతాంజలి సినిమా తర్వాత వెనక్కి తిరిగి చూసుకోలేదు. తర్వాత నాగార్జున గారికి మరీ విపరీతమైన పేరు తెచ్చిన సినిమాలు రెండు ఉన్నాయి. ఒకటి అన్నమయ్య, శ్రీరామదాసు. రెండు భక్తుని పాత్రలో నాగార్జున గారు ఒదిగిపోయి నటించారు. ఆ తర్వాత షిరిడి సాయిలో భగవంతునిగా నటించారు. ఈ మూడు సినిమాలు రాఘవేంద్ర గారి డైరెక్షన్లో వచ్చిన ఈ మూడు సినిమాలు కూడా నాగార్జున గారి విపరీతమైన పేరు తెచ్చిపెట్టాయి. అన్నమయ్య, శ్రీరామదాసు చాలా సూపర్ హిట్ సినిమాలుగా కూడా నిలిచాయి. తర్వాత అక్కినేని నాగార్జున గారు హలో బ్రదర్, మన్మధుడు ఇలాంటి సినిమాలు కూడా చాలా వచ్చాయి. అవన్నీ సూపర్ సినిమాలు. అలాగే మాస్, డాన్ లాంటి మాస్ మూవీస్ కూడా చేశారు. ఈ అక్కినేని నాగార్జున గారు కానీ ఇంకోటి చెప్పుకోవాలి. నటుడిగా ఎదుగుతూ ఇంకో పక్క అన్నపూర్ణ స్టూడియో బాధ్యతలు కూడా నిర్వహిస్తూ ఉండేవాళ్ళు. అలాగే స్టూడియోని విస్తరించారు. రికార్డుల గురించి పట్టించుకోని నటుడు అక్కినేని నాగార్జున గారు. ఒకవేళ తను పిఆర్ చేసుకుని ఉంటే ఎప్పుడో తను నంబర్ 1 హీరోగానే నిలిచి ఉండేవారేమో. అలాగే ఆ రోజుల్లోనే హిందీ చిత్రసీమలో అమితాబ్ బచ్చన్ పక్కన సినిమాలో నటించారు ఖుదాగవాలో. అలాగే ఆ రోజుల్లోనే పాన్ ఇండియా స్టార్గా అక్కినేని నాగార్జున గారు మొట్టమొదటి పేరు తెచ్చుకున్నారు. నేషనల్ అవార్డ్స్లో కూడా జ్యూరీ ఉత్తమ నటుడి అవార్డు అందుకున్న మొట్టమొదటి నటుడు నాగార్జున గారు మాత్రమే. రామగోపాలవర్మతో మొదలుపెట్టి తెలుగు పరిశ్రమకి అత్యధిక సాంకేతిక నిపుణులే పరిచయం చేసిన ఘనత కూడా నాగార్జునకి వారి అన్నపూర్ణ స్టూడియోకే దక్కుతుంది. నటుడిగా, నిర్మాతగా, స్టూడియో అధినేతగా, Annapurna college and film media అధినేతగా నాగార్జున తెలుగు చిత్ర పరిశ్రమకి ముఖ్యమైన మూలస్తంభంగా నిలిచారు. అన్నపూర్ణ స్టూడియోస్ని సమయానికి తగ్గట్టు తీర్చిదిద్దడంలో నాగార్జున గారి కృషి ఎంతో, ఎంతో మెచ్చుకోదగినది. 39 ఏళ్ల సినీ ప్రస్థానం సందర్భంగా అన్నపూర్ణ స్టూడియో 50 సంవత్సరాల సందర్భంగా నాగార్జున గారికి అభినందనలు. వారి రాబోయే చిత్రాలు కుబేరా, కూలి కూడా నాగార్జున గారికి మంచి పేరు, విజయం తేవాలని కోరుకుంటున్నాను. సెలవు.